జడ్జెస్ కొంతమంది జడ్జెస్‌ని తిడుతున్నారు. కరెక్ట్‌గా జడ్జిమెంట్ లేదని చెప్పి. మీ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళ వర్క్, వాళ్ళ జాబ్ చాలా ఎక్సలెంట్‌గా చేశారు. నన్ను బిందు మాధవి గారు నువ్వు అని ఏకవచనంతో సంబోధించి, లేకపోతే you are loser అని చెప్పిన దానికి నేను బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే నేను చేసిన యాక్ట్ గురించి ఆవిడ చెప్పాను కాబట్టి యాజ్ అన్ ఇండివిజువల్ తనకు అలా అనిపించింది, అది అన్నారు. నాకు నేనే యాక్సెప్ట్ చేసినప్పుడు ఇంకొకరు అన్నాక నేను ఎందుకు ఫీల్ అవ్వాలి?
అవును.
Very simple as it is.
Okay.
తర్వాత నేను నర్వస్‌గా ఉన్నాను కాబట్టి కొన్ని ఫ్రేమింగ్ ప్రాపర్‌గా చేయలేకపోయాను, ఫార్మేషన్. డాట్స్ కనెక్ట్ అవ్వలేదు. బట్ స్టిల్ అభిజిత్ గారు ఎవరైనా అనుకుంటారు ఇది నిజంగా ఫేకా కాదు. ఇతనిలోంచి ఏముందో ట్రూ సైడ్ తీయాలనే కదా! పరిగెత్తమన్నారు, పరిగెత్తాను. లోపలికి వెళ్ళినప్పుడు నాకు ఆ డార్క్‌గా ఉంది. నాకు ఆ మాస్క్ వేసుకొని చాలా సఫోకేటింగ్ ఉంది. నాకు ఆల్రెడీ ఉడికిపోతున్నా. టక్కుమని నాకు ఆ లైటింగ్ అడ్జస్ట్ అవ్వలేదు. నేను ఒక ఇంట్లో ఒక లైటింగ్ ఎన్విరాన్మెంట్‌లో ఉన్నవాడిని. టక్కుమని నాకు అది బాల్స్ కనపడలా. I accept. తర్వాత నేను చాలా బాల్స్ పట్టుకున్నాను. తర్వాత పరిగెత్తుకొచ్చి నేను ఆగగానే ఊపిరి ఆడట్లేదు తెలుసు కదా!
అవునవును.
కొందరు మనం రొప్పుతాం కదా! ఆ టైంలో బాటిల్ ఇస్తారు.
అవును.
వాటర్ బాటిల్, డ్రింక్ వాటర్ క్యాచ్ చేశాను నేను.
అవేం రాలే.
వావ్ అన్నారు శ్రీముఖి గారు. అది చూపించలే. But okay fine, not a problem. తర్వాత లూజర్ బోర్డ్ తీసి మాట్లాడమన్నారు. నేను తీనన్నా. లూజర్ బోర్డ్ వేసుకునే మాట్లాడతాను. మాట్లాడాను, సింపుల్ అయిపోయింది. సో నా విషయం అయితే, నా దృష్టిలో అయితే judges they did their work and wonderful.
Okay.
And Sreemukhi గారు really I'm very glad. Sreemukhi గారు నాలో చూసారు సైడ్. నేను అన్నాను కూడా, మీరు అలా జడ్జ్ చేసేస్తున్నారు, నేను పరస్త్రీని కనీసం ముట్టుకోను ముట్టుకోను, తప్పుడు దృష్టితో కూడా చూడను, ఎలా జడ్జ్ చేస్తారు నన్ను? కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు అన్నప్పుడు నవదీప్ గారు నిజంగా he has given an option. ఇంకో విషయం తెలుసలేదు, నేను అభిజిత్ గారు your wrong అన్నా కూడా I respected that, thank you చెప్పాను. అంతే కదా. వాళ్ళు నాలో అలా ఫైర్ పుష్ అయిపోతే అలా మాట్లాడి ఉండేవాడిని కాదేమో. నవదీప్ గారు ఒక అవకాశం ఇచ్చారు అన్నారు. ఆయన ఏమనంటే ఈయనలో ఏదో ఉన్నాయి సైడ్స్, లేయర్స్ ఉన్నాయి, షేడ్స్ చూడాలి. ఇప్పుడు మనకు అర్థం కావట్లేదు, తెలియట్లా.
అవును.
I want give an opportunity. అది జరిగింది, అంతే సింపుల్.
ఇప్పుడు లైక్ ఒక టాపిక్ చాలా సేపు షూట్స్ అయింది. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా బాటిల్ కానీ ఇది కానీ అలసిపోయినవి చాలా కట్ అయ్యాయి కదా. ఇలా చాలా మీరు మీకు మీ కొన్ని విషయాలు ఏమైనా కట్ అయిపోయినవి ఏమైనా ఉన్నాయా?
షో ఫార్మాట్ కదా, ఇప్పుడు మనం చూసేది 30 మినిట్స్ మనకి టెలికాస్ట్ అవుతుంది. అయితే 1 అవర్ టెలికాస్ట్ అయినప్పుడు గంటన్నర 2 గంటలు ఏదైనా జరిగిందో మొత్తం అంతా
అంటే ఒకటి అబ్బా ఇది మిస్ అయ్యింది, ఇది ఉంటే బాగుండు
చాలా సార్లు అనిపిస్తుంది. ఎందుకంటే అది మన హ్యూమన్ పర్స్పెక్టివ్గా మన పాయింట్ ఆఫ్ వ్యూలో అరే ఈ పాయింట్ వచ్చింటే బాగుండేది అంటారు.
ఏమో బాగుండేది.
ఇలా ప్రతి కంటెస్టెంట్ అనుకుంటే అప్పుడు ఏమో అంటే ఒక సీరియల్ తీయాలి, రామకోటి తీయాలి, అది సాధ్యపడదు కదా.
<laughs>
We should respect the show format అంతే.
ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు ఈ సీజన్లో ఫ్రెండ్స్ ఉన్నారా? ఇప్పుడు అగ్ని పరీక్షలో మీకు ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా?
ఇదో క్వశ్చన్ కూడా అడిగారు నన్ను, ఫ్రెండ్షిప్ చేయరా, బయట ఫ్రెండ్స్ ఉన్నారా అడిగారు.
అవును. అవును. అవును.
నాకు చాలా లిమిటెడ్గా ఉన్నారు. నేను అది క్లియర్ చెప్తాను శివ, నేను మనసుతో ఆలోచిస్తా. ఏ ఫ్రెండ్ అయినా కూడా నేను, నాకు ఆ ఫ్రెండ్ కులానికి మతానికి ప్రాంతానికి విపరీతంగా ఉంటేనే, విరుద్ధంగా ఉంటేనే నాకు నచ్చుతాడు.
ఓకే.
ఈ పారామీటర్స్ మీద ఏమైనా మాట్లాడితే నాకు నచ్చవు.
హ్మ్.
తర్వాత నేను మనస్ఫూర్తిగా లోపల డీప్‌గా వెళ్తే అదే ఫ్రెండ్ అనుకుంటాను నేను నిజంగా యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
బయట హాయ్, బాయ్ అనే చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
నా డెఫినిషన్ వేరు. ఒక ట్రూ ఫ్రెండ్ అనే అతను కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఈ సెట్ ఆఫ్ క్వాలిటీస్ ఉండాలి అనుకుంటా.
హ్మ్.
ఒకటే చెప్తున్నా. గులకరాలు, కంకరాలు అన్ని చోట్ల దొరుకుతాయి.
హ్మ్.
అబండెంట్‌గా దొరుకుతాయి. Diamonds are rare.
హ్మ్.
True friend is very rare.
అవును.
Simple.
అదే నేనంటున్నా.
సో, నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ, లిమిటెడ్ పీపుల్.
హ్మ్.
ఒకటి చెప్పండి, my parents are my best friends. My wife is best friend. నాకు సెట్ ఆఫ్ పీపుల్ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. లిమిటెడ్‌గా ఉన్నారు.
ఓకే.
షోలో నన్ను అడిగారు.
హ్మ్.
నేను I was very clear. నేను ఒకటే మాట చెప్తా.
హ్మ్.
షోలోకి వెళ్ళేది ఫ్రెండ్‌షిప్ చేయటానికా?
హ్మ్.
కాదు. బట్ ఆర్గానిక్ అవుతే ఓకే ఫైన్. బట్ అక్కడ ఆర్గానిక్ నేను అదే చెప్తున్నాను.
మరి ఆర్గానిక్ అయినా ఏదైనా ఫ్రెండ్‌షిపేగా.
అది చెప్పాక నా ఫ్రెండ్ అనేది నాకు క్లోజ్ ఫ్రెండ్, డీప్ ఫ్రెండ్ అది కాదు.
ఆ!
నాకు తెలుసు కదా! నాకు మనసుకి హత్తుకోవాలి అంతే.
అంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక మనిషితో 24/7 100 డేస్ ఎప్పుడు జర్నీ చేసి ఉండరు కదా!
కరెక్ట్.
ఇక్కడ చేయబోతున్నారు. ఏ పర్సన్ తోటి మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా, మీ డైమండ్ ఫ్రెండ్ అయినా చేయరు.
కరెక్ట్. చేయరు. కరెక్ట్.
కానీ ఇక్కడ చేస్తారు. చేయాల్సి వస్తది.
చేయాల్సొస్తది. ఆ పరిస్థితి అది. అవును. ఆ ఎన్విరాన్మెంట్ అలా ఉంటది.
ఆ పరిస్థితి వస్తది. అంటే ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యే ఫ్రెండ్స్ అవుతారు కదా!
ఛాన్సెస్ ఉంటాయి డెఫినిట్‌గా.
హ్మ్.
ఎందుకంటే ఆబ్వియస్‌గా నేను అన్ని రోజులు ఒకేలాగా ఏదో అగ్ని జమదగ్నిలా కూర్చోలేను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
నాలో ఇంకో వేరే షేడ్స్ కూడా ఉంటాయి కదా!
ఆ!
నాలో ఉన్న humour angle, I used to humour or Thor hammer 2 ఉంటాయి.
హ్మ్. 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 రెండు.
సో, కాబట్టి ఆబ్వియస్‌గా అక్కడ వెళ్ళినప్పుడు ఆర్గానిక్‌గా మాట్లాడాలి, ఇంటరాక్ట్ అవ్వాలి. అదే కొంచెం నాకు భయం ఏంటంటే ఇక్కడ మనం కొన్ని మాట్లాడితే దీన్ని మనకి ఎగనెస్ట్‌గా వాడతారు.
హ్మ్. ఆ!
అర్థం కాలా? It happened. అగ్ని పరీక్షలో ఇది జరిగింది.
హ్మ్.
నేను మోస్ట్‌లీ ఐసోలేట్ అయిపోయి ఒక్కనే ఉండటం ఇష్టపడతాను. I was very focused, targeted on my journey and my goal.
హ్మ్. హ్మ్.
Okay. షోలోకి వచ్చిన తర్వాత కెమెరా ముందుకు వచ్చినప్పుడు you give the task, what I am, my calibre, my potentiality ఎంతవరకు ఉందో అది ప్రూవ్ చేసుకుంటాం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నేను కొంచెం క్లోజ్ అవుతే ఆటోమేటిక్‌గా ఏమవుతుందంటే నేను కొంచెం ఎమోషనల్ పర్సన్ని.
హ్మ్.
నేను ఎంత కోపం ఉందో నాలో ఎమోషనల్ సైడ్ కూడా ఉంటది.
హ్మ్.
ఆటోమేటిక్ క్లోజ్ అయినప్పుడు ఏమవుతుందంటే నాకు ఒక ఫిల్టర్ బ్యారియర్ వచ్చేస్తది. ఆ మనిషిని గట్టిగా అనలేను.
హ్మ్.
తర్వాత రెండోది, ఇప్పుడు మీరు నేను ఒక వ్యూవర్‌గా నేను చూసినప్పుడు సీజన్ కానీ లేకపోతే నా పర్సనాలిటీ ఫస్ట్ నుంచి ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం కోరుకునేవానంటే సోలో ప్లేయర్ ఇండిపెండెంట్‌గా ఇండివిడ్యువల్‌గా వెళ్ళి ఆడేవాడిని నేను అప్రిషియేట్ చేస్తా.
హ్మ్. హ్మ్.
గ్రూపులు కట్టడం, కపుల్ అవ్వటం నాకు ఇష్టపడను.
ఇప్పుడు ఇందాక ఇన్ని రోజులు చూసిన సీజన్స్‌లో ఎవరు నచ్చని గ్రూప్‌లేంటి? నచ్చిన పర్సన్స్ ఎవరు?
శివాజీ గారి గ్రూప్ మనకి ఏదైతే సీజన్ 7 ఉందో, నేను అంటే I can name many groups. Okay.
హ్మ్. హ్మ్.
Shivaji గారిది ఏదైతే ఉందో స్పై బ్యాచ్.
స్పై.
ఈ తర్వాత ఆపోజిట్ స్పై, స్పైడర్లు ఇవన్నీ నాకు నచ్చలేదు.
అది గ్రూప్ నచ్చదా? నచ్చలే. ఓకే. ఇంకా?
ఒక మనిషిలో సత్తా Shiva face to face, man to man తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
గ్రూప్ కట్టి ఆడిన తర్వాత నేను పులి వేటాడే వేటని అప్రిషియేట్ చేస్తా.
ఆ! హ్మ్.
సింహం కన్నా కూడా ఓకే. గుంపుగా వేటాడి గెలుచుకుంటాయి తోడేళ్ళు, వుల్ఫ్ ప్యాక్.
హ్మ్.
వాటి స్ట్రాటజీ వర్కౌట్ అవుద్ది. వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటది. బట్ పులి సింగిల్‌గా వేటాడుతది. సోలోగా I appreciate that అంతే.
ఎవరు ఇన్ని సీజన్స్‌లో ఎవరు నచ్చింది?
నాకు కరెక్ట్‌గా చెప్పాలంటే నాకు హిందీ బిగ్ బాస్‌లో నాకు శిల్పా షిండే అనే తెలుగులోకి వచ్చేటప్పుడు నేను అదే చెప్పా కదా!
తెలుగు, తెలుగు.
విజయ్ సన్నీ నచ్చాడు. విజయ్ సన్నీ కాకుండా ఇంకో పేరు చెప్పా.
హ్మ్.
అంబటి అర్జున్ నచ్చాడు నాకు. I like this game.
హ్మ్. హ్మ్.
Unfortunately wild card contestant మీకు తెలుసు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్‌కి అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ రెండు ఉంటది.
హ్మ్. హ్మ్.
డిసడ్వాంటేజ్ ఎక్కువ.
అర్జున్ గ్రూప్‌లో లేడా?
Mostly he was not into group.
ఎందుకు లేదు? చూసారా?
ప్లీజ్ మీకు సబ్జెక్ట్ టు కరెక్షన్ మీరు కరెక్ట్ చేయండి ప్లీజ్. ఏమైనా ఉంటే ఏమైనా గ్రూప్‌లో ఉంటే.
<chuckles> లేదు. ఉన్నాడు కదా! మాట్లాడాలి.
నాకు ఎవరు గ్రూప్‌తో కనపడ్డాడు కనపడ్డాడు. నాకు అర్జున్ నాకు ఎందుకు సోలో ప్లేయర్ లానే కనపడ్డాడు నాకు. యెస్.
ఓకే.
సో ఇంకొక విషయం ఇక్కడ నీకు చాలా క్లియర్‌గా డీటెయిల్ చెప్తా.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్‌కి ట్రోఫీ ఇవ్వం కదా!
అవును.
ఫ్రెండ్‌కి ట్రోఫీ ఇచ్చేటంటే నువ్వు నీ ఫ్రెండ్ గెలిపించడం కోసం వెళ్తున్నావు.
హ్మ్.
వెళ్ళినప్పుడు నీ ఫ్రెండ్ యొక్క ట్రూ పొటెన్షియాలిటీ జనం తెలియట్లా.
హ్మ్.
అంతే కదా!
అవును.
మీ ఫ్రెండ్ పరిగెత్తమన్నారు టాస్క్.
ఆ!
కాలు నొప్పి ఉంది. నువ్వు భుజం మీద వేసుకుని పరిగెత్తేస్తావు.
హ్మ్.
నీ ఫ్రెండ్‌కి పొటెన్షియాలిటీ లేదు కదా అక్కడ.
ఆ!
Who's the winner here? It's an unfair advantage to you and it's not ethical practice to other contestant కదా!
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నీ ఫ్రెండ్ గెలిపించాలన్నప్పుడు నువ్వు కామ్‌గా ఇంట్లో ఉండు. ఇంకొక ట్రూ డిజర్వింగ్ కంటెస్టెంట్ వస్తాడు కదా షోలోకి అంతే.
యాక్చువల్లీ 'బిగ్ బాస్‌లోనే కొన్ని టాస్క్‌లుంటాయి.
యాహ్!
మేమెళ్ళే దాంట్లో ఒక టాస్క్ ఉంది. కెప్టెన్సీ కంటెండర్‌లు అయిపోయారు.
ఓకే.
నీ టాస్క్‌ని ఇప్పుడు వేరే వాళ్ళు ఆడాలి. సెలెక్ట్ చేసుకోవాలి ఆ పర్సన్‌ని అని అంటారు. ఇప్పుడు ఆ టాస్క్ ఆడాలి. ఏం చేస్తారు మీరు?
అదే చెప్తున్నా. ఫ్రెండ్‌షిప్ వేరు.
ఆ!
టీమ్ వర్క్ వేరు.
ఆ! టీమ్ వర్క్ కాదు ఇది ఇక్కడ. నీది నీ నీ గేమ్‌ని ఇంకొకళ్ళు ఆడాలి. ఆడితేనే నువ్వు కెప్టెన్ అవుతావు.
ఒక పొటెన్షియల్ పర్సన్ నన్ను రిప్లేస్ చేసి నాలాగా ఆడగలగడు అన్న ఒక కంటెస్టెంట్ నాకు ఒక ఒపీనియన్ క్రియేట్ అవుతుంది.
ఆ!
అక్కడికి వెళ్ళినాక మనకు అర్థమవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
అతనికి చాయిస్ ఇస్తా.
మరది ఫ్రెండే కదా ఆడేది.
ఫ్రెండ్ కాదు. చాలా తప్పు.
ఫ్రెండే ఆడతాడు.
అది చెప్తున్నా ఇక్కడ. ఇప్పుడు నేను ఒక క్రికెట్ ప్లేయర్‌గా నేను ఒక టీమ్ లీడర్‌గా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
నేను కెప్టెన్ కాలేజ్‌లో.
హ్మ్.
ఓకే. ఇప్పుడు నేను నాకు టీమ్ కెప్టెన్‌గా ఉన్నప్పుడు నేను ఏం చేసేవాడినంటే, ఎదురుగుండా టీము ఎలా ఉంటుందో దాని ఒక ఐడియా వస్తది కదా!
హ్మ్.
దాంట్లో బౌలింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, బ్యాటింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది చేసి ఆ సిట్యుయేషన్ తగ్గట్టు ఏం చేసేవాడినంటే, ఈ టీమ్ మెంబర్స్ అందరూ నా ఫ్రెండ్స్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
These are best players what I picked up.
Okay.
ఆ సిట్యుయేషన్ తగ్గట్టు స్ట్రాటజీ వేసి, అరే నా ప్లేస్‌లో నేను ఒక ఓపెనర్, ఓకే ఇతను పేస్ బౌలర్ వస్తున్నాడు అనుకో, నేను ఓపెనింగ్ తీసుకుంటా స్టాండ్.
హ్మ్. హ్మ్.
ఇతను యార్కర్ వేస్తాడు, లేకపోతే ఓవర్ the wicket వేస్తాడు, లేకపోతే అరౌండ్ the wicket వేస్తాడు. నాకు ఈ స్ట్రెంత్ ఉంది, నేను ఈ బౌలర్ని హ్యాండిల్ చేయగలనప్పుడు నేను వెళ్తా.
హ్మ్.
నేను హ్యాండిల్ చేయలేనురా ఈ టైప్ ఆఫ్ అటాక్ వస్తుంది అన్నప్పుడు నా ప్లేస్లో నన్ను రిప్లేస్ చేసి who can perform very good అని అతన్ని పంపిస్తా.
హ్మ్. హ్మ్.
He need not be my friend. అంతే సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's it.
Okay. Nice bro. బావుంది. కోపిష్టి మనిషి అని మీరే అన్నారు కదా!
ఎస్.
అంటే కోపిష్టి అంటే?
ఇప్పుడు ఉదాహరణకి మీరు టక్మని ఎక్కడన్నా ఉమ్మూసేశారు, నా పిచ్చి కోపం వచ్చేస్తది.
ఆ! ఆ!
చెత్త పడేశారు, పిచ్చి కోపం వస్తది.
ఆ! ఆ!
ఓకే. ఇలా మీరు ఏదైనా తప్పులు చేస్తున్నారు అనుకో, మనకు సోషల్ లివింగ్ క్రీచర్ మనం.
ఆ! హ్మ్.
స్వచ్ఛ భారత్ అనే ఎందుకు వచ్చింది ఆ మూవ్‌మెంట్?
హ్మ్. అదే.
ప్రపంచ దేశాలు ఎలా చూస్తున్నాయి మనల్ని?
హ్మ్.
మనం డర్టీ అని చూస్తున్నారు.
హ్మ్.
నువ్వు ఒక భారతీయుడివై ఉండి, మనం ఒక భారతీయులు అయి ఉన్నప్పుడు మనకి నైతిక బాధ్యత ఏంటంటే సమాజంలో ఎలా బతకాలనేది ఒక కొన్ని మన కట్టుబాట్లు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి లేకుండా ఇష్టం వచ్చినట్టు బతుకుతా, నేను అన్అకౌంటబుల్ బతుకుతా అంటే కుదరదు.
హ్మ్.
నా దృష్టిలో అయితే.
ఓకే.
కోపం వస్తది.
ఓకే.
నీ లైఫ్ నువ్వు బతకడానికి నీకు రైట్ ఉంది.
హ్మ్.
You have all the rights.
హ్మ్.
కానీ పక్కనోళ్ళ లైఫ్‌ని ఎఫెక్ట్ చేసే రైట్ మనకి లేదు. చాలా సింపుల్.
ఓకే.
అలా ఏం జరిగినా సరే కోపం వస్తది.
ఓకే.
అంటే వెళ్ళేవాడు ప్రతి ఒక్కడిని కొట్టను, కొడితే నేను ఎర్రగడ్డలో ఉంటా.
<chuckles> ఆ!
అలా చేయకూడదు. ఎలా ఉండాలంటే, ఉదాహరణ మీరు ఉన్నారు శివ, పొరపాటున ఎవడొచ్చి మిమ్మల్ని గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ! ఆ!
వెంటనే పట్టుకుని కొడతా.
ఆ!
కొట్టాలా వద్దా?
అవును. కొట్టారు.
మీరు వెళ్తున్నారు, వచ్చేసి ఎవడో ఎల్ భాష యూజ్ చేశాడు, కొడతామా లేకపోతే వద్దు బ్రదర్ చెప్తామా?
ఆ! హ్మ్.
చెప్పం కదా.
కానీ అంటారు కదా! ఫస్ట్ కొట్టడం తప్పు. ఫస్ట్ కొట్టకూడదని.
ఆబ్వియస్‌గా సొసైటీ అలా చెప్తది. అది చెప్పట్లా.
ఆ!
ఆ కోపం ఒక వెనక ఉన్న కారణం బలమైందైతే, జస్టిఫైబుల్ అంటే అది చెప్తున్నాను కదా.
ఆ! కొట్టొచ్చంటారా? ఆహా!
ఎదుటి మనిషి గౌరవం అనేది తన చేతుల్లో ఉంటది, తను ప్రవర్తించే విధానంలో ఉంటది.
హ్మ్. ఓకే.
చాలా సింపుల్ లాజిక్ అంతే.
యాక్చువల్లీ 'బిగ్ బాస్'లోనే కొన్ని టాస్క్‌లుంటాయి.
యాహ్!
మేమెళ్ళే దాంట్లో ఒక టాస్క్ ఉంది. కెప్టెన్సీ కంటెండర్‌లు అయిపోయారు.
ఓకే.
నీ టాస్క్‌ని ఇప్పుడు వేరే వాళ్ళు ఆడాలి. సెలెక్ట్ చేసుకోవాలి ఆ పర్సన్‌ని అని అంటారు. ఇప్పుడు ఆ టాస్క్ ఆడాలి. ఏం చేస్తారు మీరు?
అది చెప్తున్నా. ఫ్రెండ్‌షిప్ వేరు, టీమ్ వర్క్ వేరు.
ఆ! ఆ! టీమ్ వర్క్ కాదు ఇది ఇక్కడ. నీది నీ నీ గేమ్‌ని ఇంకొకళ్ళు ఆడాలి. ఆడితేనే నువ్వు కెప్టెన్ అవుతావు.
ఒక పొటెన్షియల్ పర్సన్ నన్ను రిప్లేస్ చేసి నాలాగా ఆడగలగడు అన్న ఒక కంటెస్టెంట్ నాకు ఒక ఒపీనియన్ క్రియేట్ అవుతుంది.
ఆ!
అక్కడికి వెళ్ళినాక మనకు అర్థమవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
అతనికి చాయిస్ ఇస్తా.
మరి అది ఫ్రెండే కదా ఆడేది.
ఫ్రెండ్ కాదు, చాలా తప్పు.
ఫ్రెండే ఆడతాడు.
అది చెప్తాను ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక క్రికెట్ ప్లేయర్గా, నేను ఒక టీమ్ లీడర్గా ఉండేవాడిని.
హ్మ్.
ఓకే, నేను కెప్టెన్ కాలేజ్లో.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు నేను నాకు టీమ్ కెప్టెన్గా ఉన్నప్పుడు నేను ఏం చేసేవాడిని అంటే, ఎదురుగుండా టీము ఎలా ఉంటుందో దాని ఒక ఐడియా వస్తుంది కదా, దాంట్లో బౌలింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, బ్యాటింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏం చేసేవాడిని అంటే, ఈ టీం మెంబర్స్ అందరూ నా ఫ్రెండ్స్ కాదు, these are best players what I picked up.
హ్మ్. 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 Okay.
ఆ సిచ్యువేషన్ తగ్గట్టు స్ట్రాటజీ వేసి, అరే నా ప్లేస్ నేను ఒక ఓపెనర్, ఓకే ఇతను పేస్ బౌలర్ వస్తున్నాడు అనుకో, నేను ఓపెనింగ్ తీసుకుంటా స్టాండ్, ఇతను యార్కర్ వేస్తాడు, లేకపోతే ఓవర్ the wicket వేస్తాడు, లేకపోతే అరౌండ్ the wicket వేస్తాడు, నాకు ఈ స్ట్రెంత్ ఉంది, నేను ఈ బౌలర్ని హ్యాండిల్ చేయగలనప్పుడు నేను వెళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హ్యాండిల్ చేయలేనురా ఈ టైప్ ఆఫ్ అటాక్ వస్తుంది అన్నప్పుడు నా ప్లేస్లో నన్ను రిప్లేస్ చేసి who can perform very good అని అతన్ని పంపిస్తా.
హ్మ్. హ్మ్.
He need not be my friend, అంతే సింపుల్, that's it.
హ్మ్. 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 okay. Nice bro. బావుంది. కోపిష్టి మనిషి అని మీరే అన్నారు కదా!
ఎస్.
అంటే కోపిష్టి అంటే?
ఇప్పుడు ఉదాహరణకి మీరు టక్మని ఎక్కడన్నా ఉమ్మూసేశారు, నా పిచ్చి కోపం వచ్చేస్తుంది.
ఆ! ఆ!
చెత్త పడేశారు, పిచ్చి కోపం వస్తుంది.
ఆ! ఆ!
ఓకే, ఇలా మీరు ఏదైనా తప్పులు చేస్తున్నారు అనుకో, మనకు సోషల్ లివింగ్ క్రీచర్ మనం.
ఆ! హ్మ్.
స్వచ్ఛ భారత్ అనే ఎందుకు వచ్చింది మూమెంట్?
హ్మ్. అదే.
ప్రపంచ దేశాలు ఎలా చూస్తున్నాయి మనల్ని?
హ్మ్.
మనం డర్టీ అని చూస్తున్నారు.
హ్మ్.
నువ్వు ఒక భారతీయుడు అయి ఉండి, మనం ఒక భారతీయులు అయి ఉన్నప్పుడు మనకి నైతిక బాధ్యత ఏంటంటే సమాజంలో ఎలా బతకాలనేది ఒక కొన్ని మన కట్టుబాట్లు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి లేకుండా ఇష్టం వచ్చిన బతుకుతా, నేను అన్అకౌంటబుల్ బతుకుతా అంటే కుదరదు.
హ్మ్.
నా దృష్టిలో అయితే కోపం వస్తుంది.
ఓకే. ఓకే.
నీ లైఫ్ నువ్వు బతకడానికి నీకు రైట్ ఉంది, you have all the rights.
హ్మ్. హ్మ్.
కానీ పక్కన వాళ్ళ లైఫ్ని ఎఫెక్ట్ చేసే రైట్ మనకి లేదు. చాలా సింపుల్.
ఓకే.
అలా ఏం జరిగినా సరే కోపం వస్తుంది.
ఓకే.
అంటే వెళ్ళేవాడు ప్రతి ఒక్కరిని కొట్టను, కొడితే నేను ఎర్రగడ్డలో ఉంటా.
<chuckles> ఆ!
అలా చేయకూడదు. ఎలా ఉండాలంటే, ఉదాహరణ మీరు ఉన్నారు శివ, పొరపాటున ఎవడొచ్చి మిమ్మల్ని గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ! ఆ!
వెంటనే పట్టుకుని కొడతా.
ఆ!
కొట్టాలా వద్దా?
అవును. కొట్టారు.
మీరు వెళ్తున్నారు, వచ్చేసి ఎవడో ఎల్ భాష యూజ్ చేశాడు, కొడతామా లేకపోతే వద్దు బ్రదర్ చెప్తామా?
హ్మ్. హ్మ్.
చెప్పం కదా.
కానీ అంటారు కదా! ఫస్ట్ కొట్టడం తప్పు. ఫస్ట్ కొట్టకూడదని.
ఆబ్వియస్గా సొసైటీ అలా చెప్తుంది, అది చెప్పట్లా.
ఆ!
ఆ కోపం ఒక వెనక ఉన్న కారణం బలమైందైతే జస్టిఫైబుల్ అంటే అది చెప్తున్నాను కదా.
ఆ! కొట్టొచ్చంటారా? ఆహా!
ఎదుటి మనిషి గౌరవం అనేది తన చేతుల్లో ఉంటుంది, తను ప్రవర్తించే విధానంలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
చాలా సింపుల్ లాజిక్ అంతే.
మీరు ఆడిషన్ ఏం పెట్టారు బ్రో వీడియో?
మాస్తోనే ఉన్నా.
మాస్క్ ఏం పెట్టారు?
యా, ఎందుకు బిగ్ బాస్, నేనేంటి, ఇదే మాట్లాడా.
ఏం మాట్లాడారు? ఆ! హ్మ్. ఇదే ఏం చెప్పారు చెప్తారా?
హలో బిగ్ బాస్ అని మొదలుపెట్టా.
ఆ!
ఓకే, అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆ రోజు నేను స్క్రిప్ట్ రాసుకుంది కాదు కాబట్టి ఆ టైంలో ఏం ఫ్లో వచ్చింది అది మాట్లాడాను కాబట్టి ఆబ్వియస్గా నా దగ్గర వీడియో ఉంది, నేను చూపిస్తాను.
ఓకే. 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 ఆ!
Whether you like it or not, you just see it.
ఆ!
అదే చెప్పాను, నాలో అంటే నేను నాలో ఆ డిస్సాటిస్ఫాక్షన్ ఎందుకు ఉంది గత 3 సీజన్ నుంచి తెలుగు బిగ్ బాస్ అనే ఒక డౌట్ వచ్చింది ఒక సీజన్ అయితే.
హ్మ్.
ఒక సీజన్ అయితే ఏంటి ఇది సింపతి కార్డు ఇవన్నీ, అరే సింపతి చూపించి ప్రతి ఒక్కటి వినర్ అయిపోతే నిజంగా గుడిమెట్ల మీద ఉన్నవాడికి బిగ్ బాస్ ట్రోఫీ ఇచ్చి వెళ్ళిపోవాలి అంతే మనం.
ఆ!
కాదు కదా, winner should get an opportunity.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను క్రికెట్లో ఉన్నప్పుడు నాకు పక్కన నా క్లాస్లో నా ఫ్రెండ్ చాలా క్లోజ్గా ఉన్నవాడు, వాడి మీద నాకు ఎంత ఎంత ఎంపతి సింపతి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అతనికి ఇస్తే నా టీం ఓడిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
లేదు, అన్బయాస్డ్గా ఉండాలి అంతే.
హ్మ్.
సింపతి ఎప్పుడు వర్క్ అవుట్ నిజంగా జెన్యున్గా బలమైన కారణం ఉన్నప్పుడు ఒక మీద సింపతైజ్ చూపించాలంటే తప్పులేదు.
ఓకే.
అది ఏ ఎమోషన్ అయినా చాలా బలమైన రూట్ ఉండాలి, కాజ్ ఉండాలి అంతే.
హ్మ్. అదే ఏం పెట్టారు? అంతే ఇదే పెట్టారు. ఇలా మీకు అనిపించినవి 'బిగ్ బాస్' గురించి చెప్పారు. మీ గురించి మీరు?
ఇదే చెప్పాను. మీ పేరేంటని అడిగారు.
ఆ!
హృదయం, ప్రస్తుతానికి హృదయం ఉన్న మానవుడిగా నా పేరు హృదయ మానవ్.
ఆ!
తల్లిదండ్రులు పెట్టిన పేరు.
ఆ!
నేను లైఫ్ తర్వాత క్రియేట్ చేసుకోపోయే పేరు ముందు ముందు చూస్తారని చెప్పాను.
ఓకే.
ఈ అడ్రస్ అంటారా, భారతీయుణ్ణి, ఇలాగే సేమ్.
ఆ! ఆ! ఆ!
ఇక రేపు ఆ హౌసే నా అడ్రస్ అవబోతుంది.
ఆ!
నిజమైన నికార్సైన
యాక్చువల్లీ మీకు ఇప్పుడు మీకు అడ్రెస్ ఇచ్చింది 'బిగ్ బాస్ అగ్ని పరీక్ష'.
ఆబ్వియస్గా I'm very obliged to that అంతే.
మీరు ఇప్పుడు ప్రెజెంట్ అది చెప్పుకున్నా కూడా పెద్ద ఇదేం కాదు. యాహ్! బ్రో. మీ ఇన్‌ఫ్లుయెన్సర్ అని టాపిక్ రైజ్ చేసింది మీరే కదా!
ఎస్
ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎక్కువున్నారు.
ఎస్.
ఆహ్, కామన్ మ్యాన్స్ దానికి ఏంటి బ్రో? అసలు నీకెందుకు అనిపించిందది?
అంటే ఇప్పుడు నేను ఇప్పుడు రెండే ఉంటాయి నాకు తెలిసింది, సెలబ్రిటీ అంటే కామన్ మ్యాన్, మధ్యలో ఇన్ఫ్లుయెన్సర్ అని పదం తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెరీ స్మార్ట్గా ప్లే చేస్తున్నారు.
హ్మ్.
తెలివితేటలు చావు తెలివి రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
Sorry to use this language.
అది పెద్ద లాంగ్వేజ్ ఏం కాదులే బ్రో.
ఒకవేళ ఇలా వాడితే నేను కూడా చెప్తా దానికి. నేను 100 మంది సమాజం చెప్పి అలా కూర్చోబెట్టి నుంచోపెట్టగలను, నేను దాన్ని చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లుయెన్సర్ అనే ఇంగ్లీష్ చదువుకున్న ఎవరికైనా సరే ఇన్ఫ్లుయెన్సర్ అంటే మీనింగ్ ఏంటి?
ఓ పక్కన చూపించేవాడు.
ప్రభావితం చూపించేవాడు. ప్రభావితం ఎవరు చూపించగలరు?
హ్మ్. మోటివేషన్.
ఇప్పుడు రోడ్డు మీద ఒక వృక్షాతను వెళ్తాడు, మిమ్మల్ని నన్ను ప్రభావితం చేయగలడా?
ఆ! హ్మ్.
చెప్తే వింటాం మన మాట.
హ్మ్. హ్మ్.
ఆ మనిషి మనకు తెలిసి ఉండాలి, సుపరిచితుడు అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
లైఫ్లో ఏదో సాధిస్తే ఇన్ఫ్లుయెన్సర్.
హ్మ్.
లైఫ్లో ఏదో ఒకటి సాధించి పబ్లిక్లో వచ్చే మనిషిని ఏమంటారు? సెలబ్రిటీ అంటారు.
హ్మ్.
పబ్లిక్లో ఉన్న మనిషిని సెలబ్రిటీ అంటారు. ఒక celebrity is none other than who leads life in public and public recognizes him.
హ్మ్. హ్మ్.
గుర్తుపడతారు కదా, గుర్తిస్తాం మనం.
హ్మ్.
అలాంటి సెలబ్రిటీ పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు తన మాట.
హ్మ్.